Hello friends, welcome back to We Support Creators YouTube channel. ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, యూట్యూబ్ కొత్త వాళ్ళ కోసం ఎవరిదైతే మానిటైజేషన్ ఎనబుల్ అయ్యి లక్ష కంటే తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించాలని కొత్త ఆప్షన్ అయితే తీసుకొని రావడం జరిగింది. అది కూడా కేవలం ఈ ఒక్క నెల వరకు మాత్రమే, మార్చ్ ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే ఈ ఆప్షన్ అయితే మీరు దీని నుండి డబ్బులు అయితే సంపాదించవచ్చు. అది కూడా చాలా అధికంగా వేరే వాళ్ళతో పోల్చుకున్నట్లయితే. అది ఏంటి అని అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, యూట్యూబ్ అఫిలియేట్ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. లాంచ్ చేసిన తర్వాత పెద్ద పెద్ద క్రియేటర్స్ అయితే దాని నుండి మంచిగా సంపాదిస్తున్నారు అఫిలియేట్ లింక్స్ ఇచ్చి. కానీ చిన్న క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేల్స్ రాక, లేకుంటే వాళ్ళు దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించక, అంటే నేను ప్రోడక్ట్ ట్యాగ్ చేసినా కూడా మనకు సేల్స్ అయితే రావు, అనవసరంగా టైం వేస్ట్ అని చాలామంది ట్యాగ్ చేయట్లేదు. అలా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ బూస్ట్ చేయాలి, అందరినీ ట్యాగ్ చేసే విధంగా చేయాలని వాళ్ళ కోసం ఓన్లీ ఇన్వైటెడ్ ఓన్లీ ప్రోగ్రామ్ అయితే చేయడం జరిగింది. అంటే మనకు మెయిల్ వస్తుంది, ఆ మెయిల్లలో బోనస్ మీకు ఇవ్వడం జరుగుతుందని క్లియర్గా ఉంటుంది. ఆ బోనస్ ఏ విధంగా ఉంటుందని అంటే, మీరు ఒకవేళ ఏ ప్రోడక్ట్ అయినా కూడా ఇరవై ఐదు డాలర్స్ది ఏదైనా సేల్ చేసిర్రు అనుకోండి, మొత్తం అన్నీ ఏది మీ మొత్తం నెల మొత్తం కలిపి ఇరవై ఐదు డాలర్స్ సేల్ చేసిర్రు అనుకోండి, మీకు ఐదు డాలర్స్ బోనస్ అన్నట్టు. ఓకేనా? డైరెక్ట్గా మీకు మీకు వచ్చే కమిషన్ కాకుండా ఫైవ్ డాలర్స్ ఎక్కువ వస్తాయి మీకు. అక్కడి నుంచి వచ్చే వన్ పర్సెంట్, టూ పర్సెంట్, మళ్ళీ సిక్స్ పర్సెంట్ ప్రోడక్ట్ బట్టి ఉంటుంది కదా, దాన్ని ఆ కమిషన్ కాకుండా ఈ మళ్ళీ ఫైవ్ డాలర్స్ ఎక్కువ వస్తుంది. ఇంకా ఇక్కడ మనకు ఫైవ్ అనగానే మీకు ఇక్కడ తక్కువ అనిపించవచ్చు, కానీ వన్ ఫిఫ్టీ డాలర్స్ సేల్ చేసారు అనుకోండి మీకు థర్టీ డాలర్స్ అయితే వస్తాయి. ఒకవేళ మీరు ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ సేల్ చేసారు అనుకోండి హండ్రెడ్ డాలర్స్ బోనస్ వస్తుంది. హండ్రెడ్ డాలర్స్ అంటే అది మంత్లీ పేమెంట్ రాక ఏడ్చే వాళ్ళు అయితే చాలామంది ఉంటారు, అది ఓన్లీ బోనస్గానే ఇస్తుంది నీకు. అలాగే థౌజండ్ డాలర్స్ సేల్ చేసారు అనుకోండి డైరెక్ట్గా టూ హండ్రెడ్ డాలర్స్ బోనస్ రావడం జరుగుతుంది. సింపుల్గా మనకు వేరే క్రి అంటే పెద్ద క్రియేటర్స్తో పోల్చుకుంటే డబల్ ఇస్తుంది ఇక్కడ మనకు. వాళ్ళకు బోనస్ కూడా ఇప్పుడు లేదు, మనకు బోనస్ స్పెషల్గా ఇస్తామని అయితే చెప్తుంది. వాళ్ళకు అక్కడ ఓన్లీ కమిషన్, ఇక్కడ మనకు బోనస్ ఇంత రెట్లు ఇస్తామని అయితే చెప్తుంది. ఒకవేళ మీరు రివ్యూస్ కానీ లేకపోతే ఏదైనా ప్రొడక్ట్స్ గురించి మీరు చెప్తున్నారనుకోండి, ఖచ్చితంగా ప్రోడక్ట్ లింకింగ్ అనేది మొదలు పెట్టండి. ఓన్లీ సేల్ మాత్రమే, సేల్ చేస్తే మాత్రమే మీరు ట్వంటీ ఫైవ్ డాలర్స్ వరకు సేల్ చేస్తేనే మీకు ఫైవ్ డాలర్స్ వస్తాయి. మీరు అంత అందులో వాళ్ళ ప్రాఫిట్ ఎంత, ఇది నీకు ఏది అవసరం లేదు, ఓన్లీ సేలింగ్ మాత్రమే. ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంటే చాలా తక్కువ అమౌంటే కదా, ఓ నాలుగు ఐదు మూడు వేలు అమౌంట్ అనుకోండి. ఆ మూడు వేలు అంటే నీకు ఐదు డాలర్స్ వస్తాయి. ఒకవేళ నువ్వు Hundred dollars thousand dollars sale చేయించినాం అనుకోండి, నీకు ఇక్కడ టూ హండ్రెడ్ డాలర్స్ అయితే రావడం జరుగుతుంది. థౌజండ్ డాలర్స్ అంటే మీకు ఇక్కడ ఎక్కువ అనిపించవచ్చు. ఒకవేళ మీకు వ్యూస్ బాగా వచ్చి రివ్యూస్ గురించి మీరు చేస్తున్నారు అనుకోండి, ఈజీగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. అందుకోసం ప్రోడక్ట్ ట్యాగింగ్ అనేది మీరు ఇప్పటి నుండి మొదలు పెట్టండి. ఈ ఒక్క నెలలోనే మీకు ఈ అవకాశ అవకాశం అయితే ఇచ్చింది. మళ్ళీ తర్వాత దీన్ని ఎక్స్టెండ్ చేస్తారా చేయరా అనేది అయితే తెలియదు. ఇప్పటి వరకు అయితే మార్చ్ ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు మీకు కూడా ఈ మెయిల్ వచ్చుంటే మీరు కూడా ఎలిజిబుల్ ఉన్నట్లే. ఒకసారి వెళ్ళి మీరు మెయిల్ చెక్ చేసుకోండి. మెయిల్ చెక్ చేసుకున్నట్లయితే ఒకవేళ వస్తే మీరు లింకింగ్ చేయడం మొదలు పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం.